నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మురుకుల వడియాలండి. సో ఈ వడియాల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను బియ్యం పిండితోనే చేశానండి. సో ఈ విధంగా అయితే చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఊకే అంటే మనం మురుకులు అప్పటికప్పుడు చేయాలంటే కష్టం కదండి. సో కాబట్టి ఇలా వడియాల రూపంలో చేసి పెట్టుకుంటే మనకు అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళకు ఈ విధంగా అయితే చేసి ఇవ్వచ్చు ఇవ్వచ్చు. సో కాబట్టి నేనైతే ఇక్కడ త్రీ టైప్స్ వరకు అయితే చేశానండి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలు ఇంకోసారి షాప్ తీసుకెళ్ళి కొని అది అని అయితే అడగారండి. సో ఇలా చేసి పెట్టేస్తే వాళ్ళు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ అనిపించి వాళ్ళే ఇంట్లో తినేస్తారు. సో కాబట్టి పిల్లలు ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో యూజ్ అవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో నేను వచ్చేసి ఇక్కడ ఈ త్రీ బిల్లలు అయితే యూజ్ చేసి చేశానండి. సో కాబట్టి ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ బియ్యం పిండి అయితే జల్లించుకుంటున్నాను. సో ఎవరైనా అంటే మిల్లులో పట్టించిన పిండి అయినా మీరు బయట నుంచి తెచ్చిన పిండి అయినా కంపల్సరీ జల్లించుకోండి. సో ఈ విధంగా అయితే జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి కడాయి అయితే పెట్టుకోవాలండి. సో పెట్టుకొని ఇందులోకి అయితే ఫోర్ టూ కప్స్ బియ్యం పిండికి అయితే ఫోర్ కప్స్ వరకు వాటర్ పోస్తున్నాను. సో ఇలా వాటర్ పోసుకొని ఇక్కడ అంటే మీ రుచికి తగ్గైతే ఉప్పు వేసుకుని అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ మిరియాల పౌడర్ అంటే మొట్టు పొడి లేకపోతే చిల్లీ ఫ్లేక్స్ అంటే అయినా వేసుకోవచ్చు అండి. సో ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో పిండి అయితే ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే కలుపుకోవాలండి. సో అంటే ఇలాంటి టైంలో మనం ఇలా పిండి కలుపుకునేటప్పుడు అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి స్టవ్ అనేది. సో ఇలా అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ మంచిగా అంటే మనకు పిండి ఎంత మంచిగా కలుపుకుంటే వడియాలు కూడా అంత బాగా వస్తాయండి. సో కాబట్టి పిండి ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కన వదిలేయండి. సో ఆ పిండి కాస్త చల్లగా అయిపోయిందో చూడండి. ఇప్పుడు అంటే మనకు పిండి కాలట్లేదు, అలానే చూడండి పిండి ఇంకా కాస్త సాఫ్ట్గా అయిపోయింది. సో కాబట్టి ఒకసారి చేతికి అంటే లైట్గా వాటర్ అంటే తడి వేసుకుని ఈ విధంగా అయితే మళ్ళీ ఇంకా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. సో ఇదంతా మంచిగా ఈ విధంగా కలుపుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను మురుకులు గొట్టం తీసుకున్నాను. ఇందులో ఫస్ట్ అయితే స్టార్ స్టార్ది పెట్టేశానండి. సో అది పెట్టేసిన తర్వాత ఫస్ట్ దీంట్లో ఆయిల్ కూడా మొత్తం అప్లై చేసుకోవాలి. సో అలా చేసుకుంటేనే మనకు ఈజీగా వచ్చేస్తాయండి వడియాలు చేసేటప్పుడు కూడా. సో ఇలా పెట్టేసి తర్వాత అయితే ఇది కంప్లీట్గా నింపుకోవాలి. సో ఇలా నింపుకొని ఒకవేళ మీకు ఇలాంటి ఏం లేకపోతే వేరేది ఒకటి అంటే మనకు మురుకులు చేసుకునేది ఒకటే ఉంటే దాంతో అయినా అదొకటే చేసుకోవచ్చు అండి. నేను పిల్లల కోసమని ఇక్కడ టూ త్రీ వెరైటీస్ అయితే చేశాను. సో ఇలా అయితే కంప్లీట్గా నింపుకున్న తర్వాత ఇలా లిడ్తో క్లోజ్ చేసుకోవాలి. సో ఇలా క్లోజ్ చేసేసి చూడండి, ప్రెస్ చేసేస్తే మనకి ఇలా వస్తుందండి. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ మీద కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఇప్పుడైతే ఇక్కడ మీకు అంటే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ రౌండ్గా చక్రాలుగా ఏమైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మా బాబు ఏమో వాడికి ఏబిసిడీలు కావాలని ఏడుస్తుంటే సరే నేను అవే రాద్దామని అయితే చేశాను. రాయడం అయితే రాశాను అన్ని కానీ కొంచెం కష్టంగానే వచ్చిందండి. సో ఇట్లా రాసేటప్పుడు అదే మనం రౌండ్ చక్రాలు అవి అయితే ఈజీగా వచ్చేస్తుంది మనకు. సో కాబట్టి ఈ విధంగా అయితే కంప్లీట్గా అన్నీ నేనైతే రాశాను. సో ఇలా రాయడం వల్ల యూజ్ కూడా ఉందండి. సో వాళ్ళు తింటారు, అలానే చూసుకుంటే తింటారు కాబట్టి అది అంటే చదువుకుంటారు వాళ్ళు, అంటే ఏ లెటర్ ఏందనేది. కాబట్టి మనకు అంటే ఇలా చేయడం వల్ల కూడా యూజ్ అవుతుంది. సో మీకు కుదిరితే ఇలా చేసుకోండి, లేకపోతే రౌండ్గా అయినా ఎలా అయినా చేసుకోవచ్చు అండి. సో వాడు రాయమన్నాడని ఇదైతే నేను రాశాను.
సో తర్వాత ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మురుకులు వేసుకున్నానండి. సో మురుకులు బిల్ల వేసుకొని అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. సో ఇలా మీరు ఎక్కువ చేసుకోవాలనుకునే వాళ్ళైతే కంపల్సరీ ఒక అంటే ఎండలో అయితే కంపల్సరీ పెట్టుకోండి. సో ఒకవేళ ఎండ లేకపోతే మాత్రం ఫ్యాన్ గాలికైనా ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంచుకోవాలి, ఒకవేళ ఎక్కువ చేసి స్టోర్ చేసుకునే వాళ్ళైతే. అదే మామూలుగా వన్ టూ డేస్ లేకపోతే వన్ వీక్ అయితే మాత్రం మనం మంచిగా అంటే ఒక టూ డేస్ అంటే ఫ్యాన్ కింద పెట్టినా కూడా మంచిగా ఎండిపోతాయండి. సో ఇక్కడ నేను ఒక త్రీ వెరైటీస్ అయితే చేసేసాను. సో ఇలా చేసిన తర్వాత ఒక టూ డేస్ ఫ్యాన్ గాలికి కొద్దిసేపు అంటే కొద్దిగా పార్కింగ్లో అట్లా ఎండ వస్తే అట్లా పెట్టాను. సో కాబట్టి ఇలా ఎండిపోయినాయండి, మంచిగా ఎండిపోయినాయి. సో ఇలా ఎండిన వాటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడం అంతే అండి. సో మంచిగా వచ్చినాయి. కాకపోతే ఏబీసీలు అవి రాసాను కదా, సో అటు ఇటు కొంచెం అంటే తిప్పడం వల్ల అంటే కొద్దిగా ఆరిపోయిన తర్వాత వెంటనే ఇంకో సైడ్ టర్న్ చేసేయాలి, లేకపోతే అతుక్కుపోతాయండి మనం అంటే వడియాలు అంటే పెట్టుకున్నప్పుడు. తర్వాత ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. సో ఇలా అయిపోయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకోవడం అంతే అండి. సో చూడండి ఎంత బాగా వస్తున్నాయో. సో ఇలా చేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది. అలానే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టవచ్చు. సో ఇలా చేసి పెడితే వాళ్ళు ఇంకోసారి ఏడవరు చేయరు, ఇంకా షాప్లో కొని అది ఇది అయితే ఏమన్నారండి. సో కాబట్టి ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ అలానే వడియాలు వాటి కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వడియాలు టేస్ట్ బాగుంది, అలానే చాలా బాగా వచ్చినాయండి. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు సమ్మరే కాబట్టి సో ఎండలు ఉన్నాయి కాబట్టి కాబట్టి ఎక్కువ చేసుకుని కూడా స్టోర్ చేసుకుంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. Thanks for watching.